జీఎస్టీ ప్రయోజనాలు దేశ ప్రజలకు అందేలా చూడాలన్న ప్రధాని, దేశాన్ని అవినీతి, కుంభకోణాల నుంచి విముక్తి కల్పించామని వెల్లడి. సరూర్ నగర్ స్టేడియంలో బతుకమ్మ వేడుకలకు రెండు గిన్నీస్ రికార్డులు. అరవై మూడు అడుగుల ఎత్తైన బతుకమ్మ పదమూడు వందల యాభై నాలుగు మంది ఆడపడుచులు ఆడిపాడినందుకు గుర్తింపు. గల్లీ నుంచి గ్లోబల్ వరకు ఏదైనా సాధిస్తామని మహిళలు చాటి చెప్పారన్న మంత్రి సీతక్క. స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో అమల్లోకి వచ్చిన ఎలక్షన్ కోడ్. ఊరేగింపులు, బహిరంగ సభలు జరపరాదని పార్టీలకు ఈసీ సూచన. నిధులు మంజూరు, కొత్త పథకాలు ప్రకటించరాదంటూ ఆదేశం. ఫిరాయింపుల ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎమ్మెల్యేల విచారణ ప్రారంభం. నిన్న నలుగురు ఎమ్మెల్యేలను విచారించిన స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ఇవాళ కూడా కొనసాగనున్న విచారణ. శ్వేతసౌధంలో ట్రంప్తో భేటీ అయిన ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు, గాజాలో యుద్ధాన్ని ముగించేందుకు అంగీకరించిన ఇజ్రాయెల్, విడతల వారీగా బలగాలను ఉపసంహరించుకుంటామని వెల్లడి. నేటి నుంచి మహిళల వన్డే ప్రపంచ కప్ బరిలోకి దిగుతున్న ఎనిమిది జట్లు. తొలి మ్యాచ్లో గువాహటి వేదికగా శ్రీలంకతో తలబడనున్న టీమిండియా.